సిచ్యుయేషన్లో ముందు అసలు ఒక నగరంగా అనౌన్స్ చేసి దీని మొత్తాన్ని ఒక లుక్ తీసుకురాకుండా నవనగరాలు వచ్చేస్తే ఇవన్నీ ఇప్పుడు ఎక్కడ ఎందుకు, వీళ్ళ అభిమాన ఛానళ్ళు అభిమాన పత్రికలే ఉన్నాయి దాదాపు పది పదిహేను దాకా, ఒక యాభయో వందో యూట్యూబ్ నెట్వర్క్లు ఉన్నాయి. మరి మీడియా సిటీ ఎందుకు రాలేదు ఇక్కడికి? మీడియా సిటీ స్థలాలు ఇచ్చారు వాళ్ళకి?
హ్మ్.
జర్నలిస్టులకే ఇవ్వలేదు, వదిలేసేయండి. మీడియా ఛానల్స్కి ఇచ్చారా?
అవును.
ఇప్పుడు మనమే ఉన్నాం, ఓ నెట్వర్క్ నడుపుతున్నాం, పది పదిహేను లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఒక ఛానల్కి పది లక్షలు ఉన్నారు.
హ్మ్.
మనకి ఇవ్వచ్చుగా అక్కడ, మనం తయారు చేస్తాం కదా దాన్ని.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి అనేక మందిని ప్రోత్సహిస్తే కదా జరిగేది.
అవును.
అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు?
హ్మ్.
ఏమన్నా ఆలోచన ఉందా?
హ్మ్.
అందుకని నేనే పేరులో చెప్తున్నారు, అబ్బా అసలు కళ్ళకి కట్టినట్టు స్క్రీన్ ప్లే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
సినిమాలో హీరోని హీరోయిన్ని బుక్ చేసుకునేటప్పుడు స్క్రీన్ ప్లే అద్భుతంగా చెప్తాడు డైరెక్టర్, వీళ్ళు ఓకే చేస్తారు, డేట్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత నటించాక సినిమా పోతుంది, వందకి తొంభై ఐదు పోతున్నాయి.
హ్మ్.
ఎందుకని?
హ్మ్. హ్మ్.
చెప్పినట్టుగా స్క్రీన్ మీద కనిపించదు, దానికి తగ్గ ఆ టెంపో అందులో ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా అంతే, చెప్పడం గొప్పగా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే ఆంధ్రాకి విద్యావంతులు ఎక్కువ, రెండవది వచ్చేటప్పటికి కాస్త బుర్రలతో ఆలోచించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే విద్యావంతులు ఎక్కువ అంటే మళ్ళీ నిరక్షరాస్యతలో మనమే నెంబర్ వన్ ఉన్నామండి. అది నేను అంటోంది విద్యలో ఉండేటటువంటి వాళ్ళు బుర్రలతో ఆలోచించే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాస్త.
హ్మ్. అవును. హ్మ్.